మీ విషయంలో వచ్చేటప్పటికి ఇది మనకి పెద్దగా రాదు, ఈ కోర్టు టైం కూడా కనుగలేదు, మనకి తొలికాడి పడిందనో.
అసలు నేను నా లైఫ్లో నేను ఇంతవరకు నా ప్లేస్ లేకుండా కూడా వచ్చాను నేను, అయినా నేను ఫీల్ అవ్వను.
ఆ, ఆ,
నాకు ఫస్ట్ వచ్చిందా, సెకండ్ వచ్చిందా, థర్డ్ వచ్చిందా, ఫోర్త్ ఏది వచ్చినా ఫీల్ అవ్వను.
ఆ, ఆ,
నేను ఫస్ట్ కొట్టిన రోజు కూడా ఫీల్ అవ్వను, నేను ఫస్ట్ కొట్టాను అని ఏం లేదు.
ఆ, ఆ,
నేను ఎప్పుడు కామన్ ఉంటాను, మా డ్రైవర్లైనా మా వాళ్ళైనా అదే చెప్తాను.
ఆ,
అలా ఫీల్ అవ్వను నేను. అట్లా అంత టెన్షన్ పడిన ఎద్దులు మేపను.
ఆ,
ఈ ఫస్ట్ కొట్టాలి అదే కొట్టాలని అసలు నేను టెన్షన్ పడను.
ఓకే.
అది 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 కెపాసిటీ ఉంది, ఎంత తోలితే అంత తోలుతాయి చాలు.
ఉమ్,
అవన్నీ కొట్టకుండా ఇబ్బంది పెట్టకుండా తోలితే చాలు.
గ్రేట్ సార్. అంటే ఆ,
అది రాష్ట్రం అందరికీ తెలుసు, మేము కొట్టనేయడు ఆయన ఎద్దుల్ని తోలనేయడు ఆయన, కొడితే ఒప్పుకోం.
ఆ, ఆ, అది అది గమనించాను నేను నిన్న కూడా మీరు డిస్కషన్లో నేను గమనించాను అది. ఆ, ఇప్పుడు ఒకటి సార్, బేటాల పరంగా మీరు వీటికి ఇచ్చేటువంటి ట్రైనింగ్, ఫీడింగ్ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు ఏంటి ఒకసారి అది చెప్పండి సార్.
వాళ్ళు ఏమంటే బెటర్ లైట్ వేస్తాం సింపుల్గా,
ఉమ్,
ట్వంటీ ఫైవ్ మినిట్స్ రన్నింగ్ చేస్తాం.
ఉమ్,
అది సపరేట్ రెగ్యులర్ జరిగేది. ఇక వారానికి రెండు రోజులు, రెండు రోజులు ట్రైన్, నాలుగు రోజులు సర్వీస్.
ఉమ్, ఉమ్,
మూడు వందల అరవై రోజులు దానాలు ఒకటే పెడతాం, ఒకే ఫుడ్, ఒకే రోజు ఒక బుల్కి వచ్చి ఐదు కిలోలు దానా పెడతాం.
ఉమ్,
పైన ఏదో ఒకటి పెడతాను, నీళ్ళు శుద్ధులు అనేవి అని
ఉమ్.
అందరూ పెట్టే కామన్.
ఆ, సార్ ఇప్పుడు ఒకటి అంటే ఇప్పుడు దేనికి ఏ జతకి ఎంత క్యా వెయిట్తో మీరు బేటాలు వేయిస్తారు సార్?
బేటాలు వచ్చేసరికి అన్నిటికీ లైట్ రాయేస్తాం. ఓ పది ఓ పది అట్లా పెంచేది ఏమో ఓ పది క్వింటాలు రాయేసి అన్నిటి తిప్పుతాం.
అంటే జూనియర్ కానీ సబ్ జూనియర్ కానీ వీటికి? ఆ, ఆ,
ఎప్పుడన్నా రియల్గా ఏటికేసి లోడు వేయాల్సిన లోడు ఆ లోడు వేస్తాం.
ఆ,
ఏ జాతికి ఎంత పూర్వ పందెంలో వస్తుందో అది ఇక్కడ ఇంటికాడ ఎప్పుడన్నా ఒకసారి చూపిస్తుంటాం.
ఆ, ఆ,
లేకపోతే జనరల్గా పది క్వింటాలు రాయేసి అన్నిటికీ అదే వేస్తున్నాం.
ఆహా. ఆ, ఒకవేళ పందాలు అనేటువంటి మనకు వారంలో రెండు పందాలు ఖచ్చితంగా పాల్గొనాల్సిన పందాలు రెండు ఉన్నాయి.
అవును,
అప్పుడు బేటా పరిస్థితి ఎలా ఉంటుంది? అప్పుడు అప్పుడు ఎలా నిర్ణయం తీసుకుంటారు?
ఏం లేదు, కష్టం లేదు. గ్యాప్ వస్తే చాలు, ఒకరోజు గ్యాప్ వచ్చిన మళ్ళీ వచ్చి లైట్ వేసి ఇంటి దగ్గర తిప్పుకొని మళ్ళీ
ఆ, ఆ,
ఏడు అవకాశం కుదరలేదు అని కొంతమంది అక్కడే పక్క ఊరానికి అక్కడే వేసేసారు.
ఆ,
ఆ పన్నెండు దగ్గర రాయేసుకుంటారు, మళ్ళీ కడతారు.
ఆ,
అది అందరు కామన్ అయిపోయింది.
ఓకే. అంటే ఇప్పుడు ఓవరాల్గా మనకి ఒంగోలు జాతి అంటే మన ఫేమస్ ఆంధ్ర, మనకి గుంటూరు కానీ గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, ఇటువంటి దారి ప్రతి రైతు దగ్గర కూడా సగటున పొలం పనికి కూడా ఒంగోలు జాతి ఎద్దుల్ని వాడిన పరిస్థితి మన ప్రాంతంలో ఉంటే, ఇవాళ మనం వెతుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది సార్?
ఎస్, అవును. ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు మరి ఇవాళ వాటి దగ్గర పనిచేసే వర్కర్ దొరకట్లేదు.
హ్మ్.
వాటిని మేపాలంటే బర్డెన్ అయింది.
హ్మ్.
ఇవాళ మీకు రైస్ కావాలంటే number one rice forty five rupees దొరుకుతాయి.
హ్మ్.
కానీ అదే ఎద్దులు మేపే ఉలవలు కావాలంటే ఎయిటీ ఫైవ్ రూపీస్.
హ్మ్.
ఈ విషయంలో నేను గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాం అనేక సార్లు.
హ్మ్.
ఈ పందాల గురించి కూడా వెళ్ళటం జరిగింది.
హ్మ్.
ఈ పందాలు కూడా ఒక రికగ్నైజ్ చేసి ఒక రైతు దీనికని పెట్టుకొని
హ్మ్.
దీన్ని ఒక జీవో చేయమని చెప్పి రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను నేను.
హ్మ్.
మా కమిటీ అందరం కలిసి చంద్రబాబు గారిని కలిసాము.
హ్మ్.
ఇది అవుతుంది అది అవుతుంది. రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఒకసారి క్యాబినెట్ దాకా వచ్చింది.
హ్మ్.
చంద్రబాబు గారు కూడా దాన్ని చేశారు, మా చేయిదా తీసుకొచ్చారు.
హ్మ్.
ఎందుకు ఆగిపోద్దో తెలియదు.
హ్మ్.
కన్సల్ట్ ఆఫీసర్లు దాన్ని పక్కన పెట్టేస్తారు, ఆ జీవో కానీరు.
హ్మ్. హ్మ్.
ఏడని ఉంటే జీవో చట్టం తీసుకురండి అంటారు.
హ్మ్.
అది అలా పెండింగ్ ఉంది, అది అట్లానే ఉండిపోతా ఉంది, జరగట్లేదు.
హ్మ్. హ్మ్.
మనకు కూడా ఇది తగ్గిపోయింది, మనం కూడా తిరిగి ఇంట్రెస్ట్ తగ్గిపోయింది.
ఆ!
తిరిగి తిరిగి ఓ పదిహేను సంవత్సరాలు తిరిగి ఉంటాం.
అబ్బబ్బబ్బా! ఆ!
కోర్టులు కోర్టుల చుట్టూ తిరిగాము, ఎన్నో చేసాం.
ఆ!
మా కమిటీలో పెద్దలు ఉన్నారు చాలామంది, అందరం కష్టపడి తిరిగాము.
ఓకే.
ఇప్పుడు అవన్నీ జరిగిపోతూ ఉంది. ఏదో దీనికంటూ ఒక జీవో వస్తేనే ఎప్పటికైనా ఫ్యూచర్లో.
ఆ!
నేను అదే ఇక్కడ ఉన్నాను, ఒక బుక్లో ఉంది, చోళరాజులప్పటి నుంచి ఉంది ఈ ఒంగోలు ఈ కాంపిటీషన్స్ అనేవి అప్పుడే జరిగింది చోళరాజులు పరిపాలించేటప్పుడు.
ఆ! ఆ! ఆ!
ఆ పుస్తకంలో రాసి ఉంది, అది చూసి చదివాను నేను.
ఆ!
ఆకులుండ కొమ్మలతో తోలేవాళ్ళు వాళ్ళు అప్పుడు.
ఆ!
ఆకులు పోతే రాలిపోతే ఆ కొమ్మతో తోలనిచ్చేవాళ్ళు కాదు.
ఆ! ఆ!
అలానే మా వాళ్ళు మేము వచ్చేటప్పుడు ఫీల్డ్ కర్రలతోటి ముళ్ళు పెట్టి అలా తోలుతున్నారు.
ఆ!
మేము రెండు వేల పదిలోనే రిమైండేషన్ తీసుకున్నాం, కర్ర తప్పితే వాడకూడదు, కర్ర తగలకూడదు ఎందుకని.
ఆ! ఆ!
ఎందుకని ఎద్దులు చాలా వరకు సేవ్ అయినాయి, లేకపోతే విపరీతంగా దెబ్బతింటున్నారు.
ఓకే. ఆ కోర్నా చన్న కోర్లా కూడా సైజులు ఏమన్నా ఉన్నాయండి సార్?
ఏ ఏ అందువల్లండి వాటికి ఏమన్నా వాటి సైజులు ఏమి లేవు, ఎవరు ఇష్టం వాళ్ళు వేయించుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అప్పుడు ఫస్ట్‌లో ఎంతమంది ఉండేవాడు సార్ టీము? ఇప్పుడు టీముల పరంగా కూడా మారారా? తోలే కుర్రోళ్ళు?
చీమలు మారిపోయారులేండి, ఇప్పుడు ఎక్కువ ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళు తగ్గిపోయారు.
హ్మ్.
ఈ ఎద్దుల పరంగా కూడా తగ్గినాయి చాలా వరకు. వరంగా చెప్పాలంటే పందాలు పెరిగినాయి, కొంతమంది ఎక్కువగా పాల్గొంటున్నారు.
హ్మ్. హ్మ్.
టీములు తగ్గిపోయారు, మే మెయిన్ వాళ్ళు చాలామంది.
మీరు యంగ్‌స్టర్‌గా కుర్రోడుగా ఉన్నప్పుడు మీకు బాగా నచ్చిన డ్రైవర్ సార్, రథసారథులు ఎవరెవరు ఉన్నారు? ఏమేమి జతలు ఉన్నాయి సార్?
అసలు చెప్పను, అది నాకు అందరూ నచ్చిన వాళ్ళే, అందరూ ఫ్రెండ్సే.
ఆ! అన్ ఆ!
ప్రతి డ్రైవర్ అసలు అట్లా సర్టిఫికేట్ ఇవ్వడానికి మనం ఎవరు కానీ అది అది ఏం లేదు, అది దాన్ని అందరూ నా ఫ్రెండ్స్, అందరూ మంచివాళ్ళు.
ఆ! అంటే ఇప్పుడు అది కాదు నా ఉద్దేశం అది కాదు. కొంతమంది ఆ, పెద్దవాళ్ళు వాళ్ళకంటూ ఒక ఏఎన్ఆర్, ఎన్టీఆర్, కాంతారావు, కృష్ణ వీళ్ళు ఈ టైప్లో కొంత ఉందంటారు. ఏ ఫీల్డ్ మీరు చూసుకున్నా సరే, మీ మోటార్ ఫీల్డ్ తీసుకున్నా ఏది తీసుకున్నా కొంతమంది అందరిలో మంచి అనిపించుకో.
అదే మా మా మేము పిల్లప్పుడైతే ఆయన జగన్నాథం గారు అని, ఏదో వెంకటేశ్వరరావు అని వాళ్ళు ఉండేవాడు.
ఆ,
ఆ తర్వాత సలస నాగేశ్వరరావు గారు అని అట్లా వాళ్ళు కొంతమంది ఉండేవాడు.
ఆ,
వీళ్ళు ఎవరు ఎక్కువ తక్కువ అనేది మనం అదే ఎక్కడ
ఆ, అంటే ఎక్కువ తక్కువ అనేది అంటే వాళ్ళకి ఒక స్టైల్ ఉంటుంది కదా, వాళ్ళ స్పెషాలిటీస్ ఏంటి సార్? ఏదర్ నాగేశ్వర కానీ కానీ ఆ, సార్.
జిల్లా జిల్లా నాగిరెడ్డి గారు అని వీళ్ళంతా సీనియర్స్, మా అమ్మ వాడు విశ్వేశ్వరరావు ఉన్నారు కొంతమంది.
ఆ.
వీళ్ళంతా ఎక్కువ కాలం తోలారు, తోలుతున్నారు కూడా.
అదే ఇప్పుడు విశ్వేశ్వరరావు బాబాయ్ కూడా ఏంటి అందరిలో పెద్ద కుర్రోళ్ళ కాడ నుంచి ఎద్దులు కొత్తగా వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళని ఆ, అభిమానంతో ఇప్పుడు ముందు ఇది చేస్తాడు, మనోడు అన్నట్టుగా వ్యవహరిస్తాడు. అలా ఏ జాత తోలటం అయినా సరే.
విశ్వేశ్వరరావు ఉన్నాడు, వాళ్ళ సర్వీడు వాళ్ళ సర్వీడు ఇంకెక్కువ తోలాడు, మస్తాన్ రావు అని అతను కూడా చాలా కాలం ఉన్నాడు.
ఆ, ఆ, ఓకే. వీళ్ళ స్పెషాలిటీస్ ఏంటి సార్ తోలకంలో?
అదే
ఈదర నాగేశ్వర కానీ జగన్నాథరం గారు కానివ్వండి, వీళ్ళు వాళ్ళు అంటే ఏంటి అసలు వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఎంత వాళ్ళు ఉన్నా కొంతమంది పోయినా
అయ్యా ఆ రోజుల్లో వాళ్ళే ఇంట్రెస్ట్గా ఉన్నారు, ఇంట్రెస్ట్గా పనిచేశారు.
ఆ,
ఆ రోజు వాళ్ళు చాలా పెద్ద మనుషులు, వాళ్ళకు ఒక గౌరవం ఉంది.
ఆ,
ఆ రోజు మనీ యాక్టివిటీస్ లేవు అసలు.
ఆ,
ఫ్రీగా రావటం, పెద్ద మనిషిగా గౌరవంగా తోలేళ్ళటం.
ఆ,
అంటే రాయలసీమలో కూడా చాలామంది ఉన్నారు.
ఉమ్,
ఆ రోజులు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు కేవలం మనీ, అసలు ఎద్దులు పట్టుకుంటే మనీ కావాలి, మనం ఫస్ట్ అది ఇస్తేనే ఇది.
ఉమ్, ఆ,
ఇది ఎవడు లేడు, పేడ తీసేవాడు లేడు, తాడు తీసేవాడు లేడు, లారీ ఏమిటి ఎలా అంటే డబ్బు డబ్బు డబ్బు.
ఆ, ఆ,
అందుకనే సామాన్య రైతు వాళ్ళు దీన్ని పోషించలేడు.
ఆ,
ఎందుకంటే ఈ వ్యవసాయం చేయలేవు, వ్యవసాయంతో చేసేవాళ్ళు లేడు.
ఉమ్, ఉమ్,
ఇంకోటే ఇంకో రకంగా చూసుకున్నా కానీ ఇవాళ అన్నీ ట్రాక్టర్ తోటే, మీ ట్రాక్టర్లు అని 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 యంత్రాలు విపరీతంగా వచ్చేసినాయి.
ఉమ్, ఉమ్,
దాంతో రైతు వారిగా కూడా వీటితో అవసరం లేకుండా పోయింది దరిదాపు.
ఉమ్,
ఈ గవర్నమెంట్ కూడా ఊరికే చెప్తున్నారు తప్పితే, నేను డైరెక్ట్గా చెప్తున్నాను గవర్నమెంట్ గురించి చెప్పుకుంటే ఎవరు వచ్చినా ఏ పార్టీ వచ్చినా పందాల కాడికి వస్తారు, చక్కగా ఉపన్యాసాలు ఇస్తారు, ఒంగోలు జాతి మన ఆంధ్రప్రదేశ్కి గుర్తింపు అంటారు, అది అంటారు.
అవును. ఆ,
దాని గురించి ఏ రకమైన సబ్సిడీ లేదు.
ఆ,
ఈ మధ్యకాలం నేను వన్ ఇయర్ బ్యాక్ గణపురం గన్నవరం హాస్పిటల్కి వెళ్ళాను.
ఉమ్,
అక్కడ కనీసం బ్లడ్ టెస్ట్ చేసేది కూడా లేదు, బయటికి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకొచ్చుకోమన్నారు.
ఆ,
అంతలో హెడ్ క్వార్టర్ హాస్పిటల్ అది, రోజుకు అరవై మంది ఔషధులు వెళ్తారు వాళ్ళకి, ట్రైనింగ్కి వెళ్ళే పిల్లలు.
ఆ, ఆ, ఆ,
నేను వెళ్ళి చూశాను, ఒక ఎక్స్రే యూనిట్ లేదు, ఏ ఏ రకమైన ఇది దూది కూడా ఉందో లేదో అది కూడా తెచ్చుకోవాలి.
ఆ, ఆ,
రైతు ఏం తెస్తాడు వాడికి వెళ్ళి, ఎందుకు అంత దూరం పోయేది? ఇక్కడ నుంచి నేను ఒక బుల్ ఇక్కడ నుంచి గన్నవరం తీసుకెళ్ళాలంటే ట్రాన్స్పోర్ట్ కానీ ఏదైనా కానీ పదివేల రూపాయలు ఖర్చు అయింది. వాళ్ళు ఎవడన్నా డాక్టర్ పిలుద్దాం అంటే ఎవడు డాక్టర్ రాడు. మెయిన్ గవర్నమెంట్ నుంచి అసలు ఏ రకమైన నిర్దాక్షిణ్యం ఈ పశు జాతికి ఒక కోఆపరేషన్ లేదు.
ఉమ్,
ఒంగోలు జాతి ఎక్కడ మనుగడ సాగిస్తుంది ఏం లేదు.
ఉమ్.
ఏదో పాడి పరిశ్రమ అంటారు, అది అంటారు, ఇది అంటారు.
అవును, పాడి పరిశ్రమ మా మనుగడ.
నేను డైరెక్ట్గా సీఎం గారిని కలిసాను, చంద్రబాబు గారిని కూడా కలిసాను ఎడ్ల పందాల గురించి.
ఆ, ఆ,
రెండు వేల పదిహేనులో కలిసి ఇది సార్ ఎలా ఉంది ఎలా ఉంది వాళ్ళు చెప్తారు, వాళ్ళు చేయాలని చెప్తారు.
ఆ,
కిందకు వచ్చారు ఆఫీసర్లు అడిగి వచ్చారు, అది జీరో అయిపోద్ది.
అంటే ఆయనకు కూడా పశువుల మీద అభిమానం ఉన్నటువంటి వ్యక్తి.
ఉంద ఉందండి ఉంది.
ఆయన ఒక నాయకుడుగా బాబు ఉన్నప్పటికీ కూడా ఒక రైతు బిడ్డగా పశువుల మీద అభిమానం ఉన్నటువంటి వ్యక్తి ఆయన.
బాబు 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 గారికి చా చాలా ఉంది అది.
పాడి పంటలు.
ఒకసారి ఒక బై ఎలక్షన్ మా ఊరు వచ్చారు రెండు వేల పన్నెండులో.
ఆ!
ఆ తర్వాత కూడా ఆయన పదిహేను పద్నాలుగులో మళ్ళీ గవర్నమెంట్ రాగానే ఏ సాంప్రదాయం ఎన్నింటిలో ఉన్నాయని కూడా అడిగాడు.
ఆ!
ఆయన అంత గుర్తుంది, అంత మంచిది. కానీ ఆయన కింద వాళ్ళు చెప్పినా వాళ్ళు పట్టించుకోవాలి కదా.
అదే ఆయన్ని మీరు ఎడ్ల బండి మీద కట్టి తెచ్చారన్నారు.
ఆఫీసర్లు ఆఫీసర్ ఆయన తీసుకొచ్చాము ఈ ఈ ఊళ్ళో పన్నెండులో బై ఎలక్షన్ అప్పుడు వచ్చారు.
ఆ! ఎప్పుడండి అది? ఆ!
నేను నా ఈ ఫోటోలు చూసుకున్నాను అందరూ కూడా.
ఆ!
ఈ గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి, లేకపోతే ఈ ఈ ఒంగోలు జాతి పులుసు అని మేపడం చాలా కష్టం.
అంటే నాయకులు
ఇది ఏంటంటే ఎనభై రోజుకు రెండున్నర కిలో కావాలి.
హ్మ్.
అది పెద్ద జోక్ ఏంటంటే రెండున్నర కిలో వండాలంటే ఇవాళ రోజున అటు వంద రూపాయలు గ్యాస్ పట్టింది, లేకపోతే పుల్లలు కావాలి, పుల్లలైనా వంద రూపాయలు అవుతుంది.
ఆ! ఆ!
ఆ రకంగా రెండున్నర కిలో అంటే ఎంత అవుతుంది చూడండి మీరు.
ఆ! ఆ!
అది రెండు వందల యాభై రూపాయలు, వంద వస్తే వంద రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు. ఆ రోజుకి ఏడు వందల రూపాయలు ఆటికే అయిపోద్ది ఎవరో.
ఆ!
అలాగే రైతు ఎక్కడ బేర్ చేస్తుంది, చేయలేదు.
ఆ!
తొందరలో తొందరలో ఎక్కువ రోజులు ఉండదేమో అని అనిపిస్తున్నారు.
ఆ! ఆ!
అంతా డబ్బుతో ముడిపెడుతున్నారు.
ఆ!
ఒక పందెం తోలాలంటే రైతు పదివేల రూపాయల ముందు తోలిన వాళ్ళకి ఇవ్వాలి. మన నేను ఒకటి పెడుతున్నారు వెయ్యి అని రెండు వేలు అని, అంత బడేనే రైతు ఎత్తు వెళ్ళాలి.
హ్మ్. ఆ!
ట్రాన్స్పోర్ట్ ఉండదు, పదివేలు ఉంటుంది. ఎద్దులు తీసుకెళ్ళి ఒక యాభై కిలోమీటర్లు పోయి రావాలంటే పదివేలు ట్రాన్స్పోర్ట్ అయితే, పదివేలు తోలిన వాళ్ళకి అయితే పైన ఒక ఐదు వేలు, ఇరవై ఐదు వేలు ఖర్చు అయింది.
ఆ! ఆ! ఆ!
ఎన్ని పందాలు పాల్గొంటాడు?
అబ్బా! అదే రాయలసీమ అవి అంటే దాదాపు ఐదు వందల కిలోమీటర్ అప్ అండ్ డౌన్ వస్తది.
అసలు ప్రోత్సాహంగా ఈ కొంచెం గవర్నమెంట్ ఏదో ఒకటి ఇవ్వకపోతే రైతు అనేవాడు ఎక్కువ రోజులు ఉండడు. ఎవడో అమ్ముకున్నాడు వాడొకడు గెట్టను అవుతాడు, మిగతా రైతులు కాలేరు.
ఓకే. ఆ! మీ అభిప్రాయం ప్రకారం ఏమేం చేస్తే ఇంకొంతకాలం మనుగడ సాధించడానికి అవకాశం ఉంటుంది సార్?
మెయిన్ ఫీడింగ్ సబ్సిడీ మీద ఈ ongole bulls ఎవరెవరు మేపుతున్నారు, దాంట్లో ఎక్కడ అవకతవకలు జరగకుండా కరెక్ట్గా మేపేవాళ్ళు ఎవరైనా ఆలోచించి దీంట్లో కమిటీని తీసుకొని ఏదో ఒకటి చేసి దానికి హండ్రెడ్ పర్సెంట్ ఆ బుల్ ఉన్నవాళ్ళకల్లా సబ్సిడీ మీద కొంచెం మందులు కానీ, వాటికి అవసరమైన మందులు కానీ, అటు దానాలు కానీ, ఏ దానా అయినా కావచ్చు, అవకాశం ఉన్నంత వరకు కన్సెషన్ ఇచ్చేదాన్ని ఇస్తే ఈ మనడు కొనాల్సి కొనసాగింది.
హ్మ్. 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 ఓకే.
ఈ రేట్ల మీద సాగదు. ఇప్పుడు ఇవాళ ఐదు వేలకు వస్తున్నాయి ఉలవలు.
హ్మ్.
ఇప్పుడు ఈ అన్సీజన్ ఇది, అది ఉలవలు వచ్చే రోజులు రైతు దగ్గరకు వస్తాయి. అలా ఒక నాలుగు నెలలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నాలుగు నెలల తర్వాత ఎనిమిది వేలకు వెళ్ళిపోద్ది.
ఆ!
రేపు సమ్మర్ నుంచి మళ్ళీ మేము ఆరు నెలలు ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు ఆ రేట్లో కొనాలి.
ఆ!
అదే అది చాలా బర్డెన్ అయిపోయింది.
హ్మ్.
ఇవాళ ఇవాళ ఇక్కడ సాఫ్ట్వేర్ జీతాలు అనమాట.
హ్మ్.
ఇది మా ఎదురు కూడా పనిచేసే వాళ్ళకి జీతం ముప్పై వేల రూపాయలు, రోజుకి వెయ్యి రూపాయలు ఇవ్వాలి.
ఆ!
అది ఇది నాలుగు ఎద్దులకి, అందుకంటే ఎక్కువ చేయదు.
ఆ! ఆ!
వాళ్ళు పనిచేసేవాళ్ళు లేరు.
ఆ!
మాకు మొత్తం చిన్నగా ఇప్పుడే ఇంప్రూవ్ ఇది అవుతున్నారు. వాళ్ళే రేట్లు ఏం తక్కువ లేదు, బీహార్ వాళ్ళు వస్తున్నారు, కొంత అవుతున్నారు. లేకపోతే ఎదురుకాడ పనిచేసే వాళ్ళు లేడు.
ఆ!
కంప్లైంట్ వ్యవస్థనేమో ఎక్కువ కాలం నిలబడదు అనుకో.